అన్న నమస్తే అన్న. మరి ఈరోజు మీ మంగళగిరి నియోజకవర్గంలో nara lokesh గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చేనేత కార్మికులకు సంబంధించి ఒక ప్రోగ్రామ్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. రెండు వందల యూనిట్ల నుంచి ఐదు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇచ్చే విధంగా ఏంటి, ఎలా అనిపిస్తుంది ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా?
ఇప్పుడే కాదు, చంద్రబాబు నాయుడు గారు గతంలో ఉన్నప్పుడు కూడా ప్రత్యేకించి ఇది మంగళగిరి నియోజకవర్గం కావచ్చు, రాష్ట్రంలో పలు నియోజకవర్గాల్లో చేనేత కార్మిక వర్గం చాలామంది ఉన్నారు. వాళ్ళ సమస్యలు అనేక రకాలుగా చాలామంది చేనేత పని చేసుకోలేక, మగ్గాలకి వచ్చే కరెంటు బిల్లు కట్టుకోలేక, అలాగే వాటికి బిజినెస్ మార్కెటింగ్ లేక చాలామంది కుటుంబాలు రోడ్డున పడుతున్న క్రమంలో మరి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఏదైతే పరిపాలన అందించారో అప్పటికి కూడా చేనేతలకి ఆర్థికంగా సహాయాన్ని అందించడం కానీ, ప్రత్యేకించి ఆప్కో ఒక చైర్మన్ ద్వారా, ఆర్కో యొక్క సంస్థ ద్వారా మరి వాటన్నిటిని కూడా చేనేత వారు ఎవరైతే ఉన్నారో వారు నేసిన బట్టలన్నింటినీ కూడా గిట్టుబాటు ధర కల్పించి మరి విదేశాలకి మార్కెటింగ్ చేసి చాలామందికి చేనేతలకి మరి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు అండగా ఆ రోజు నిలిచారు. అదే క్రమంలో మరి ఇవాళ మరి రెండు వేల ఇరవై ఐదులో మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా అదే తరువుగా మరి చేనేతల్ని ఆదుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు మరింత ముందుకు ఒక అడుగు ముందుకేసి మరి చేనేతల జీవితాల్లో వెలుగులు నింపడానికి, వాళ్ళ కార్మికుల వర్గాల్లో ఆశలు నింపడానికి మరి ఇవాళ చూస్తూ ఉన్నాం. ఇవాళ జాతీయ చేనో చేనేత దినోత్సవం సందర్భంగా మరి వారికి మంచి హామీలను మరి చేనేత కార్మికులకు అందించడం జరుగుతుంది.
అంటే నేతన్న నేస్తం ద్వారా చేనేతలను కానీ నేతన్నలను కానీ మేము ఆదుకున్నాం, వాళ్ళకి బల్క్ ఆఫ్ అమౌంట్ అనేది మేము వాళ్ళకి ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఆదుకున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళని మోసం చేస్తుంది ఉచిత విద్యుత్ అని చెప్పేసి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
మీరు ఆదుకోవటం అంటే గతంలో లాగా ప్రజలకి డబ్బులు ఇచ్చి ఐదు వేలు ఇచ్చి పదివేలు ఇచ్చి మీరు మీకు మేము పనిచేసాం, లేకపోతే మీ యొక్క వర్గాన్ని మేము ఆదుకున్నాం అనుకోవడం అది మీ యొక్క అవివేకం. అలా అనుకున్నారు కాబట్టి చేనేతలు కూడా మరి ఏ రకంగా ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేసారో తెలుసు. నేతన్న అని చెప్పి మంగళగిరి ఎన్ఆర్ఐ జంక్షన్ దగ్గర ఒక విగ్రహం కట్టంగానే సరిపోదు, మంగళగిరిలో మరి వైసీపీ వాళ్ళందరూ కలిసి ఆ రోజు ఏదో ఈ యొక్క కార్మిక వర్గాన్ని ఉద్ధరిస్తున్నట్టుగా మరి ఆ రోజు ప్రగల్భాలు కలిపారు. మరి మీరు నిజంగా కనుక చేసి ఉంటే మరి ఈ ఓట్లన్నీ ఏమైనాయని చెప్పేసి ఆత్మపరిశీలన చేసుకోవాలి వైసీపీ వారు అందరూ కూడా. ఇవాళ నిజంగా చేనేతలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పట్ల, సుపరిపాలన పట్ల సానుకూలంగా ఉన్నారు కాబట్టి మరలా తిరిగి అధికారం తెచ్చుకోవడంలో కూడా వాళ్ళు కీలకమైన పాత్ర పాత్ర పోషించారు. ఇది ఇవాళ స్పష్టంగా అర్థమవుతా ఉంది. కొన్ని వేల మంది మరి మంగళగిరి ఆటో నగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వేలాదిగా తరలి వచ్చారు చేనేతలందరూ కూడా. ఎందుకంటే ఐదు వేలు పదివేలు ఇచ్చి సంవత్సరానికి ఒకసారి ఐదు పదివేలు కుటుంబానికి సరిపోతాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ పార్టీని నేను విమర్శిస్తూ ఉన్నా. నీకు కావాల్సింది ఏంటంటే వాళ్ళకి కావాల్సిన ఉపాధి ఏ అవకాశాలు ఏ రకంగా అయితే ఉన్నాయో, వాళ్ళు పని చేసుకోవడానికి వ్యాపారం చేసుకోవడానికి ఏ రకంగా అయితే ప్రభుత్వం దోహదపడాలో ఆ పనులు పనులన్నీ కూడా నువ్వు చేయకుండా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి ఏమాత్రం వైసీపీ వారికి లేదు. ఇవాళ నిజంగా మగ్గాలు నేసుకునే వారికి రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఉచితంగా మరి తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. అలాగే చిన్న పరిశ్రమలు ఏదైతే ఉన్నాయో చిన్న మిషనరీ ఉన్న వాళ్ళందరూ కూడా ఐదు వందల యూనిట్లు ఉచితం అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఈ యాప్కో ద్వారా మరి చేనేతలు నేసిన వస్త్రాలన్నిటి కూడా మంచి మార్కెట్లో రేటును కల్పించి వారి జీవితాలు వెలుగునింపే కార్యక్రమం వల్ల జరుగుతుందంటే పద్మశాలీలందరూ కూడా చేనేత వర్గాల్లో కూడా ఆనందాలు ఇవాళ నెలకొన్నాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను.